విద్య ద్వారానే మనిషికి విలువ, గౌరవం లభిస్తుందని జిల్లా విద్యాశాఖ అధికారి పి జనార్దన్ రెడ్డి అన్నారు. స్థానిక ఎస్పీజీ హై స్కూల్లో మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతిభా పురస్కార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు M Chintamani, retired R I S officer Lakka Bhushanam, S P G ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు జీవలత పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పదవ తరగతి, ఇంటర్మీడియట్లలో అధిక మార్కులు సాధించిన ముప్పై మంది విద్యార్థులను అభినందించడం జరిగింది. ఈ అభినందన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పి జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి వ్యక్తికి విద్య ద్వారానే విలువ లభిస్తుందని తెలిపారు. విద్య అనేది వివేకాన్ని పెంచుతుందని, అంతేకాకుండా జీవన మనుగడను నేర్పిస్తుందని పేర్కొన్నారు. డబ్బు వలన కొంత మర్యాద రావచ్చును గాని విద్య వలన కులమతాలకు అతీతంగా గౌరవాన్ని పొందవచ్చని అన్నారు. విద్యార్థులు తమ తల్లిదండ్రులను గౌరవించాలని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా విద్యార్థులను ప్రతి విషయంలో వెన్నంటి ఉండి ప్రోత్సహించాలని ఆయన పిలుపునిచ్చారు. సంఘాలు పేద విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేయాలని పిలుపునిచ్చారు.
నమస్కరించి తీసుకోవడం కొంచెం బాగుంటుందని నేను అనుకుంటాను. అది గౌరవించడం. ఆ భోజనం చేసి వెళ్ళాల ప్రతి ఒక్కరు. G Kavya Sudha, daughter of Bala Venkata Bala Venkataiah. రండమ్మా, గోవిందపల్లె. ఎవరమ్మా రెడీగా ఉండండమ్మా. కావ్య సుధా గడ్డం కావ్య.
నా నువ్వు ఏడుకోతావునా? నువ్వు ఉండాలా పెద్ద. ఓకే సార్, వీళ్ళు ఫోన్ చేసినా గోలీ సోడాలు గోలీ సోడాలు లే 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 నాకు నేను చెప్పాను, నేను చెప్పాను. ఎవరు ఫోన్ చేయలే నీకు?
తొందరరా కిరణ్, వెంకట టకటక.
చేయలే వాడు దుప్పటి చేయలే. ఏమై ఏమన్నా ఏం చేయలే?
త్వరగా త్వరగా కొంచెం సైడ్ ఇవ్వండి. నిలబడు కిరణ్.
ఏంది ఇది? అన్ని ఫోన్లు వస్తాయి.
జయరాజ్, మీ ఫాదర్ జయరాజ్, నిలబడు నిలబడే బాబు.
వీడు ఎవరు?
Reena Grace, Reena Grace, Reena Grace, Reena Grace.
అర్థమైందా?
Madhulathamma, Madhulatha daughter of Kashanna Parnapalli. Madhulatha వచ్చిందమ్మా.
ఆ.
Ratnakumar, next Roopan Ratnakumar ఉన్నారా? మరి అవార్డు స్వీకరించిన తండ్రికి ప్రత్యేక ధన్యవాదాలు.
సార్.
మంది ఉన్నా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మరి మన DO గారికి సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిద్దాం. Sir, all teacher come on the dais, sir, please. Light లేకుంటే బాగుంటుంది.
సార్.
వెనకాల రావచ్చు, ఎక్కడైనా రావచ్చు.
కాదు,
అడిగేస్తాదేమో. ఇల్లు కడతానులే అన్న.
కడితే కదా ఇల్లు
ఇల్లు కట్టేస్తాను. పిఓపి చేస్తాను.
ఇప్పుడు.
చేస్తాను అంటున్నాను.
Yes sir.
ఈరోజు మన nandyal జిల్లాలో డాక్టర్ బాబా అంబేద్కర్ ప్రతిభా అవార్డులు ఇలా పేద పిల్లలకి అందరికీ కూడా ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది. మన జిల్లాలో అత్యధిక మార్కులు సాధించిన పేద పిల్లలకి ఈ ఈరోజు వాళ్ళను ప్రోత్సహించడానికి ఈ విధంగా ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం, వాళ్ళ భవిష్యత్తులో మంచి ఉన్నతమైన వ్యక్తుల్లాగా మన బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా వాళ్ళు ఎదిగి దేశానికి మంచి పౌరులుగా తయారు కావాలని ఇలా ఈ పురస్కార అవార్డ్స్ అందజేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా మనము పిల్లల కోసం కండక్ట్ చేసి పిల్లలను ప్రోత్సహించడానికి ఇట్లా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఎంతోమంది విద్యావంతులు చాలా పేదరికంలో చాలా అట్టడుగు వర్గాల నుంచి ఈ ఉన్నత స్థాయికి చేరిన ఈ స్థితి ఈ పరిస్థితుల్లో వాళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకొని నేటి పౌరులు అట్లాంటి ఉన్నతమైన సాధన కోసం ఉన్నతమైన వ్యక్తులుగా తయారు కావడానికి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా ఉపయోగపడతాయి. మన nandyal జిల్లాలో ఈ ప్రోగ్రాంను అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.